నేను ధరూర్ పద్మజ, ఎల్బీ నగర్ గ్రూప్లోని సభ్యులందరికీ శుభాభివందనములు అండి. ఈ అవకాశం కల్పించిన బండారు వాసవి గారికి ప్రత్యేక ధన్యవాదములు, హృదయపూర్వక నమస్కారాలు. నేను అమ్మమ్మ గారిల్లు అనే ఏమంటారంటే అమ్మమ్మ గారిల్లు అనే ఆ పదం చూసినప్పుడే నాకు అనిపించింది, మొత్తం బ్లాక్ అండ్ వైట్ రీల్లోకి వెళ్ళిపోయాము మేము. ఎందుకంటే చిన్నప్పుడు మధుర స్మృతులు అన్నీ గుర్తుకొచ్చినాయి. అంతా బ్లాక్ అండ్ మొత్తం రీకాల్ అయిపోయింది. రీకాల్ అయిపోయినాక చిన్నప్పుడు మధుర జ్ఞాపకాలు చూసి అవి తలుచుకుంటేనే సంతోషం అనేది ఏర్పడింది. ఫస్ట్ మాది మహబూబ్ నగర్ డిస్టిక్, జడ్చర్ల ప్రాపర్ అండి. అక్కడి నుంచి వెల్జాల్, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి వెల్జాల్, 40 కిలోమీటర్స్ ఉండేది. హాలిడేస్ వస్తున్నాయి అంటేనే, సమ్మర్ హాలిడేస్ అని కాదు, దసరా సెలవులు కానీ ఏ హాలిడేస్ వచ్చినా ఫస్ట్ పరిగెత్తేది అమ్మమ్మ వాళ్ళ ఇంటికే. అక్కడ వెళ్ళినామంటే ఫుల్ హ్యాపీగా, సంతోషంగా, ఉత్సాహంగా ఉరకలేస్తూ వెళ్ళేవాళ్ళము. చాలా ఎంజాయ్మెంట్, ఎంత తీపి గుర్తులు అంటే అంత బాగుండేవి. బాగా పొద్దుపోయేదాకా లేవడము అంటే కండిషన్స్ ఏమి ఉండకపోయేది అన్నట్టు. మన ఇష్టం అంతా ఆటలు పాటలు, కేరింతలు, చెరువులో ఆటలు, బావి దగ్గర బోర్ దగ్గర ఆటలు, మరియు లేటుగా పడుకోవడము, లేటుగా లేవడము. మా బ్రేక్ఫాస్ట్ అంతా మామిడి పళ్ళ రసంతోనే ఉండేది. మా అమ్మమ్మ మేము వస్తున్నామంటేనే రకరకాల పిండి వంటలు, మాకేమేం కావాలో అన్నీ సమకూర్చుకునేది ముందే. ఇంకా పిల్లలు వస్తారు, పిల్లలు వస్తారని మాకెంత సంతోషం, ఆమెకు కూడా అంతే, అంతకన్నా రెట్టింపు సంతోషం ఉంటుండే. ఇంకా మళ్ళీ ఏమంటారు, ఇండోర్ గేమ్స్ అన్నీ ఆడేవాళ్ళమండి. రకరకాల ఆటలు. అసలు ఇండోర్ గేమ్స్ అష్టాచెమ్మ, వామనగుంతలు, చింతగింజల ఆట, మరియు పుల్లలతో ఆడేవాళ్ళం. అన్ని పుల్లలు అంటే అవన్నీ టెక్నిక్స్ అన్నట్టు. పుల్లలు ఆడుతూ ఆడుతుంటే అవి కదలకుండా తీయాలి. ఊదుడు అంటే మన బ్రీతింగ్, అన్నీ మంచి ఎక్సర్సైజ్ ఆటలే ఆడేవాళ్ళం. మరియు పచ్చీస్ స్పెషల్ అండి. మా అమ్మమ్మ అయితే మాకు అందరికీ పచ్చీస్ స్పెషల్ నేర్పించింది. ఆ పచ్చీస్ అంటే కొందరికి తెలియదేమో, త్రీష్ అని, దాంట్లో బారా అని, పచ్చీస్ అని గవ్వలతో ఆడాలి. గవ్వలతో ఆడేటప్పుడు మనం ఒకరికి దొరకకుండా పెట్టుకోవాలి. ఆ ఆట మాత్రం మా అమ్మమ్మ ఆడి మాకందరికి నేర్పించి, తాను ఓడిపోయి మమ్మల్ని గెలిపించేది. మేమందరం, మా అమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, అందరం కలిపి 16 మంది మీ కజిన్స్, ఆడపిల్లలమే. అబ్బాయిలు ఒక 11 మంది. 16 మందికి గాను ఆమె 16 మందికి పూసలతో పచ్చేసి కుట్టి ప్రతి ఒక్కరికి పెళ్ళికి అందరికీ సమకూర్చింది. ఇంకా ఎక్కువే కుట్టింది, ఎవరైనా అడిగితే కూడా ఇచ్చింది. అయితే అది మా ఇండ్లల్లో ఇక్కడ మా వైపు అయితే భార్యాభర్తలు పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా ఆడే ఆట అండి. ఆడిపించే ఆట, ఒక నూతన వధూవరులతోని ఆడిపించే ఆట పచ్చీస్ ఆట అని. అది మా అమ్మమ్మ స్పెషల్. ఇంకా చెప్పాలంటే బోలెడన్ని ఉన్నాయి మా అమ్మమ్మ స్పెషల్. ఇంకా మేము ఇండోర్ గేమ్స్ ఆడుకొని మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మంచిగా ఈవినింగ్ అయితే అన్నీ అవుట్డోర్ గేమ్స్. చాలా ఆటలు, వద్దునా పోదునా, ఓ రామ చిలక, మళ్ళీ కొత్తిమీర కరివేపాకు, ఖో ఖో, నేలనా బండనా, చాలా ఆటలు ఆడేవాళ్ళము. ఆడి ఆడి అలసిపోయి వచ్చి మళ్ళీ భోంచేసి ఎప్పుడో ముచ్చట్లు పెట్టుకుంటూ, ఎంతమంది కజిన్స్ కదా, అందరూ వాళ్ళ స్కూల్ విషయాలు, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ విషయాలు, వాళ్ళ ఊరి విషయాలు ఒకరితో ఒకరం షేర్ చేసుకునే వాళ్ళం. అది ఎంత బాగుంటుండే అంటే ముచ్చట్లు కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంటుండే. ఒక సినిమా చూసినామంటే ఆ సినిమా స్టోరీ A to Z అందరికీ చెప్తే అందరం విని దాన్ని ఎంత అవగాహన చేసుకునే వాళ్ళమో అట్లా. ఇంకొకటి ఈవినింగ్ మేము వీసీఆర్స్ ఉండేది, వాటిల్లో క్యాసెట్లు వేసుకొని సినిమాలు చూసేవాళ్ళము. ఇంకా మళ్ళీ మా నాన్న, మా అమ్మమ్మ మాకన్నీ ఏంది ఇతిహాస కథలు, రామాయణం, మహాభారతము, వాళ్ళు కూడా చూసింటారు కదా, దానవీర శూరకర్ణ, మాయాబజారు, వాళ్ళ ఏజ్లో చూసినవి అవన్నీ మాకు చెప్పేవాళ్ళు అన్నట్టు. నీతి కథలు కానీ, మనం ఎట్లా ఉండాలి ఎవరితో పెద్దగా అయిన తర్వాత అన్నీ చెప్పేది. ఆడపిల్లలు ఎట్లా ఉండాలి పొందికంగా అవన్నీ నేర్పించేవాళ్ళు. మరి ఇంకా బావి దగ్గరికి వెళ్ళే వాళ్ళం. బావి దగ్గరికి వెళ్ళి బోర్ వేసుకొని ఆ బోర్లో ఆటలాడి, సమ్మర్ కదా, స్నానాలు బాగా తడిచిపోయి మళ్ళీ మా మా తాతయ్య పచ్చి పల్లీలు తెంపించి పని వాళ్ళతోని అక్కడే గడ్డేసి కాల్చేది. అవి తింటుంటే అయితే ఏమన్నా అసలు మజా అంటే మజా అండి. అవి ఎంత మనం ఇప్పుడు ఎన్ని చేసుకున్నా ఆ టేస్ట్ రానే రాదు. పల్లీలు తినడము, మరి ఎడ్ల బండి పైన ఇంటి దేవుడి అంటే దేవుడు ఉంటాడు దగ్గర మీనాంబరం అని, మేమందరం బండి పైన సామాన్లు వేసుకొని బండి ఎక్కేవాళ్ళము. అందరూ మిగతా వాళ్ళు కొద్దిగా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. యంగ్స్టర్స్ అంటే అమ్మమ్మలు, మా పిన్నిలు, మా అమ్మ వాళ్ళు, మా అత్తలు వాళ్ళు అందరు నడుచుకుంటూ వస్తుండ్రి. మా తాతయ్య మేమందరం మళ్ళీ అక్కడ ఈశ్వరునికి వాగుండేది, ఈశ్వరునికి అభిషేకం చేసేవాళ్ళం. మంచినీళ్ళ కోసం అయితే చెలిమిలు కొట్టి మంచినీళ్ళు తీసుకొచ్చుకునేవాళ్ళం. అట్లా వెళ్ళినప్పుడు ఒకసారి అయితే మంచి గుర్తు, ఏం గుర్తు అంటే అక్కడ కలంగిరి పండ్లు పండేవండి వాగు దగ్గర, వాటర్ ఎక్కువ కాబట్టి. అయితే ఆ కలంగిరి పళ్ళు అందరం మేము చిన్నపిల్లలు అందరం దొంగిలించి మెట్ల పైన పోయి ఎవరికి తెలియకుండా కోసుకొని తిన్నాం. అవి ఎట్లా అంటే ఒక టెన్షన్, వాళ్ళు వస్తారేమో తోటమాలి వాళ్ళు, వాళ్ళ చేను వాళ్ళు వస్తారేమో, మా తాతయ్యకి చెప్తారేమో, అదొక భయం. కానీ ఈ దొంగిలించిన పళ్ళు తింటుంటే అదొక ఆనందం. ఇంకా మా తాతయ్య వస్తున్నారంటే మా అమ్మమ్మ వాళ్ళు ఊర్లో పెద్ద కులం గోత్రం అన్నట్టు, అంటే పెళ్లి కుల గోత్రం వాళ్ళు. ఏ పని చేసినా అమ్మమ్మ వాళ్ళు ఫస్ట్ చేయాలి. మా తాతయ్య కట్టెకి గజ్జెలు ఉండేవండి. మా తాతయ్య వీధిలోకి వస్తున్నాడంటేనే అసలు అదొక రకమైన సంతోషము, భయము, గౌరవము, ఒక మర్యాద ఉండేది. మేము ఆ ఫీల్ చాలా అనుభవించే వాళ్ళం అనుకోండి. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయండి. మా తాతగారు అయితే మాకు అన్ని పజిల్స్ మ్యాథ్స్ అకౌంట్స్లో దిట్ట ఉండేది. బాగా పజిల్స్ చెప్పేది అన్నట్టు. ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్, మంచి మంచి చిన్న చిన్న టెక్నిక్స్తోనే మ్యాథ్స్ చెప్పేది. ఎట్లా ఒక 100 రూపీస్ ఇస్తారా నీకు, నువ్వు 100 రూపీస్లో నాకు 100 ఐటమ్స్ తీసుకురావాలి. అసలు ముందు మాకందరికీ చిల్లర ఇచ్చేది. ఆ చిల్లర పైసలు అన్నీ ఎట్లా ఉండేదండి, 2 పైసలు, 3 పైసలు, 5 పైసలు, చారానా అంటే 25 పైసలు, ఆటానా అంటే 50 పైసలు, బారానా అంటే 75 పైసలు, 1 రూపాయి. అదే మహా గొప్ప. 2 రూపాయలు ఇంకా ఎక్కువ గొప్ప. అందరికీ చిల్లర పైసలు ఇచ్చేది. మేమందరము పుల్ల ఐస్ క్రీమ్లు కొనుక్కొని తినేవాళ్ళం. మరి మర్రి పండ్లు, తుత్తిరి పండ్లు ఇవన్నీ చాలా చాలా కొనుక్కొని తిన్నాం. ఇంకా ఏంటంటే.